రాజుల సొమ్ము రాళ్లపాలని పాతకాలపు సామెత ఒకటి ఉంది. అలాగే ఇప్పుడు ప్రజల సొమ్ము జగన్ రెడ్డి పాలు అవుతుంది. రాష్ట్రం మొత్తం కూడా సంక్రాంతి సంబరాలను పల్లెల్లో జరుపుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం సంక్రాంతి సంబరాలను తన తాడేపల్లి ప్యాలెస్ కోటలో జరుపుకున్నాడు. సరే, తాను ఒంటరిగా జరుపుకున్నా లేదా 10 మందితో జరుపుకున్నా అది ఎవరికి ఇబ్బంది లేని ఇది. కానీ 1.5 కోటి రూపాయల ప్రజల సొమ్ముతో ఏకంగా ఒక దేవాలయ సెట్టింగే వేసి, వెంకటేశ్వర స్వామి దేవాలయం అది కూడా సెట్టింగ్ వేసి అందులో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర స్వామిని దర్శించాలనుకుంటే నిజంగా తిరుపతి వెళ్ళొచ్చు. లేదు నాకు అంత ఓపిక లేదంటే తాడేపల్లికి పక్కనే ఉన్నటువంటి ఆ వెంకటాయపాలెంలోనే ఆల్రెడీ టీటీడీ నిర్మించిన దేవస్థానం ఉంది, నమూనా దేవస్థానం ఉంది, అక్కడికి వెళ్ళైనా దర్శించుకుని పూజ చేయొచ్చు. కానీ ఇవేవీ కాదని 1.5 కోటి రూపాయలు పెట్టి ఏకంగా ఒక సెట్టింగ్ వేశారు. ఎంతటి రాజైనా కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకుంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రివర్స్లో నేను దేవుడి దగ్గరికి వెళ్ళడం ఏంటి, దేవుడే నా దగ్గరికి రావాలనుకున్నాడేమో కానీ ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో ఒక సెట్టింగ్ వేశాడు. దాంతోపాటు వివిధ దేవాలయాలకు చెందిన ఈవోల్ని అలాగే పంతుళ్లను పిలిపించి అక్కడే పూజలు. పోనీ నిన్న ఏమన్నా ప్రజలకు అవకాశం కల్పించారా అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి అండ్ కోకు మాత్రమే అందులో ప్రవేశం ఉంటుంది. తాడేపల్లిలోకి ఆ చీమకు కూడా ప్రవేశం ఉండదు, మనందరికీ తెలుసు ఆ తాడేపల్లి ప్యాలెస్లోకి. అలాంటిది తాను మాత్రమే, తన జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి భారతీరెడ్డితో పాటు కొంతమంది వైసీపీ నాయకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా భారతీరెడ్డితో కలిసి హిందూ దేవాలయానికి వెళ్ళలేదని ఒక అపవాదం ఉంది. అంతెందుకు, తిరుమలలో అతి పవిత్రమైన కార్యం శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం. కానీ అలా బ్రహ్మోత్సవాల సమయంలో అలాంటి పట్టు వస్త్రాలు సమర్పించడానికి కూడా గత 5 ఏళ్లలో ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు భారతీరెడ్డి గారు వెళ్ళ. సరే, అది వాళ్ళ వ్యక్తిగత విషయం, అది వాళ్ళ మత విశ్వాసాలకు సంబంధించిన విషయం కాబట్టి నేను దాని గురించి అయితే విమర్శించట్లా. కానీ ఈరోజు ఎన్నికల దగ్గర పడ్డాయి కాబట్టి, ఇంకా 2-3 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ అపవాదను పోగొట్టుకోవడం కోసం వీళ్ళు 1.5 కోటి రూపాయలు ఆ ప్రజాధనం ఖర్చు పెట్టి హైదరాబాద్ నుంచి సినిమా సెట్టింగ్లు వేసే డిజైనర్లను తీసుకొచ్చి తాడేపల్లిలో గుడి రూపంలో వేయించడంతో పాటు, పోనీ అదేమన్నా పూర్తి భక్తి పరవశంతో సాగిందా అంటే అందులో కూడా జగన్మోహన్ రెడ్డి భజన కార్యక్రమాలు, మళ్ళీ ఆ గుడి సెట్టింగుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల నమూనాలతో పాటు ఆ రైతు భరోసా కేంద్రాలు లాంటివి ఆ సెట్టింగ్లో ఏర్పాటు చేయటం. అంటే పరిస్థితి చూడండి, చేసేది ప్రజల సొమ్ముతో, పోనీ దైవకార్యం సరే పోనీలో అనుకుంటే అందులో కూడా జగన్మోహన్ రెడ్డి పథకాల ప్రచారం.
ప్రభుత్వానికి పార్టీకి మధ్య ఒక గీత అనేది ఉంటుంది. ఆ గీతను జగన్మోహన్ రెడ్డి చెలిపేశాడు. ఇప్పుడు కోటిన్నర ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లికి వచ్చిన తర్వాత, తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం తన సెక్యూరిటీ కోసం 32 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేశాడు. ఇప్పుడు 1.5 కోటి కేవలం సెట్టింగ్ కోసం ఖర్చు చేశాడు. ఆ కార్యక్రమాల నిర్వహణకు ఒక కోటిన్నర పైన ఉంటుంది. నాకు తెలిసి 3 కోట్ల రూపాయలు ఉంటుంది. ఎవరి సొమ్ము అది? జగన్మోహన్ రెడ్డి జేబులోంచి తీసి పెట్టాడా? పోనీ ప్రజల సొమ్ముతో నిర్వహించిన కార్యక్రమం, పోనీ 10 మందికి ఆహ్వానం ఉంది, ప్రజలందరూ పాలు పంచుకున్నారంటే అది కూడా లేదు. వాస్తవానికి ఎవరైనా సరే ఈ సంక్రాంతి పండుగను పల్లెల్లో ప్రజలతో కలిసి చేసుకోవడం అలవాటు. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారిని తీసుకోండి, ప్రతి సంక్రాంతికి కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండనివ్వండి లేకపోనివ్వండి, నారావారిపల్లెలో తన స్వగ్రామానికి వెళ్ళి అక్కడ సంక్రాంతి వేడుకల్లో పాల్గొంటారు. పవన్ కళ్యాణ్ కూడా ప్రతి ఏటా ఏదో ఒక పల్లెటూరుకి వెళ్ళి అక్కడ సంక్రాంతి వేడుకల్లో పాల్గొంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం సంక్రాంతి వేడుకను తన తాడేపల్లి ప్యాలెస్లో చేసుకుంటాడు. వాస్తవానికి ఉగాది సంక్రాంతి పండుగలు గత 4-5 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి ఆ కోటలో నిర్వహిస్తున్న మాట వాస్తవమే. అయితే చిన్నా చితగా నిర్వహించేవాడు. కానీ ఈ స్థాయిలో ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఒకవేళ అది సెట్టింగ్ అని మనకు తెలుసు కాబట్టి సరిపోయింది. కానీ తెలవకపోతే జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళాడేమో అనుకుంటారు. ఎందుకంటే ఆ స్థాయిలో సెట్టింగ్ వేయించారు అక్కడ. మరి అంత పెద్ద సెట్టింగ్ ఏం చేయాల్సిన అవసరం ఏముంది? దేవుడి దగ్గరికి మీరు వెళ్ళాలా, మీరు లేదా దేవుడే మీ దగ్గరికి రావాలా? అరే వెంకటాయపాలెం ఎంత దూరంలో ఉంది? తుమ్మితే వెంకటాయపాలెంలో పడతారు. అంత దూరంలో ఆల్రెడీ టీటీడీ నిర్మించిన నమూనా దేవాలయమే ఉంది కదా. పోనీ పక్కన దుర్గమ్మ గుడి ఉంది కదా. ఆ చుట్టుపక్కల దాదాపు 5-6 వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి చుట్టూ, ఇంటి చుట్టూ పక్కల. కానీ ఏ ఒక్క టెంపుల్కి తాను వెళ్ళకుండా ఏకంగా టెంపుల్ సెట్టింగ్నే తన ఇంట్లో వేసుకున్నాడు అంటే ఇది కేవలం రాజకీయాల కోసం ఆడుతున్న డ్రామానే. అందులోనూ ఎప్పుడూ భారతీరెడ్డి గారు ఆ హిందూ దేవాలయాలకు రాని భారతీరెడ్డి గారు ఈరోజు ఆ సెట్టింగ్ దేవాలయంలో ఆ తీర్థం తీసుకోవడం కానివ్వండి, ఆ పూజ కార్యక్రమాల్లో పాల్గొనడం కానివ్వండి, ఇవన్నీ కేవలం రాజకీయ కోణంలో చేసిన ప్రయోగాలు కనుక కనపడుతున్నాయి. ఒక పక్కేమో పక్క రాష్ట్రాలన్నీ ఇతర దేశాల్లో ఆ దావోస్ సమావేశానికి వెళ్ళిపోయి పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. మన పక్కన తెలంగాణ తీసుకోండి, ముఖ్యమంత్రితో పాటు IT మినిస్టర్తో పాటు ఆ అధికారులందరూ కూడా దావోస్ పర్యటనకి వెళ్ళారు పెట్టుబడులు తీసుకురావడానికి. పెట్టుబడులు ఏ విధంగా తీసుకురావాలనేది మళ్ళీ గుల్లాలు పడుతున్నారు. మనం మాత్రం మన IT minister ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ గుడ్డి పెడతో ఎక్కడ బతుకుద్దో తెలియక గిరగిర తిరుగుతున్నాడు. అసలు ఆయనకి టికెట్ ఉందో లేదో తెలియక గిరగిర తిరుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? ఇంట్లో సెట్టింగ్ చేయించుకుని తాను మాత్రమే పూజా కార్యక్రమంలో పాల్గొన్నాడు. అంటే రాష్ట్రం ఎలా పోయినా పర్లేదు, పెట్టుబడులు రాపోయినా పర్వాలేదు, పక్కన రాష్ట్రాలే స్వయంగా IT మినిస్టర్లు వెళ్ళాల్సిన చోట ముఖ్యమంత్రులే వెళ్తున్నారు పెట్టుబడుల కోసం. కానీ మన దగ్గర సరే ముఖ్యమంత్రి వెళ్ళకపోతే పోనీ పోనీ IT minister వెళ్ళాడా? వెళ్ళలేదు. పోనీ వేరు, పోనీ మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైనా ప్రతినిధులు దావోస్ సమావేశాలకు వెళ్ళారా? పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేశారా? మన దగ్గర ఉన్న వనరులను వివరించే ప్రయత్నం చేశారా? మన దగ్గర ఉన్న సోర్స్ను వివరించే ప్రయత్నం చేశారా? ఏమీ చేయకుండా 1.5 కోటి రూపాయలు ప్రజల సొమ్ములు పెట్టేసి ఆ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక భారీ సెట్టింగ్ వేసేసి ఇంట్లో కూర్చుని ఆ పూజ సతీ సమేతంగా పూజలు చేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుద్దా? పూజలు చేయడాన్ని నేను విమర్శించను. నిజంగా చేయాలంటే ఇంత సొమ్ము ఖర్చు పెట్టకుండా పక్కనే దేవాలయాలు ఉన్నాయి కదా, ఎందుకు వెళ్ళలేదని నేను ప్రశ్నిస్తున్నా. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రతి పనిలో కూడా ప్రజల సొమ్ము దుర్వినియోగం అవటం రాజకీయ కోణమే తప్ప ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. పక్క రాష్ట్రాలన్నీ అభివృద్ధిలో పోటీ పడుతుంటే మనం మాత్రం ఓట్ల కోసం ఎలా రాజకీయం చేయాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు 1.5 కోటి రూపాయలు ప్రజల సొమ్ముతో పాటు అదనంగా ఒక 1.5 కోటి రూపాయలు, కేవలం సెట్టింగే 1.5 కోటి అంటే ఇతర కార్యక్రమాలు 1.5 కోటి, పైగా ఆ సంస్కృత కార్యక్రమాలకు తీసుకొచ్చిన వాళ్ళతో పోనీ భక్తి పరవశంగా ఏమైనా పాటలు పాడించారా అంటే అందులో కూడా జగన్మోహన్ రెడ్డి భజన, అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి భజన, బయట జగన్మోహన్ రెడ్డి భజన, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో వేసుకున్న ప్యాలెస్లో కూడా జగన్మోహన్ రెడ్డి భజన. మరి ఇందులో భక్తి ఎక్కడ కనపడుతుందో నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి భజనే కనపడుతుంది. ఆ భజన చేసుకోవడానికి దేవుడిని అడ్డం పెట్టుకోవడం ఎందుకు? ఇంట్లోనే ఒక భజన బృందాన్ని ఏర్పాటు చేసుకుని రోజు భజన చేయించుకోవచ్చు కదా, దేవుడిని అడ్డం పెట్టుకోవడం ఎందుకు? సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లోనే ఇలా భారీ సెట్టింగ్లు ఏర్పాటు చేసి ప్రజలను మాయ చేసి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ కోసానా కూడా ఆలోచించడం లేదు. ఎన్నికల దగ్గర పడుతున్నాయి కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా హిందువుల ఓట్లు కావాలి కాబట్టి ఇప్పుడు సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఒక భారీ సెట్టింగ్ని అయితే ఏర్పాటు చేశారు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని వృధా చేయడంలో మొదటి నుంచి కూడా దట్టే. 32 కోట్ల రూపాయలు పెట్టి తన ఇంటికి సెక్యూరిటీ ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రోజు 1.5 కోటి పెట్టి ఆ సెట్టింగ్ ఏర్పాటు చేశాడు. రేపు ఎన్నికల్లో ఇంకేదైనా పండుగ వచ్చిందనుకోండి వచ్చే నెలలో, దానికి రేపు పొద్దున శివరాత్రి రాకపోతుంది, దానికి శివాలయం సెట్టింగ్ వేస్తాడు. ఈసారి ఆ శివుడి సెట్టింగ్ వేసేస్తాడు 2-3 కోట్లు పెట్టి, ఎందుకంటే పోయేది ప్రజల సొమ్మే కదా. సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజా సొమ్మును వృధా చేయటం అనేది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఇతర రాష్ట్రాల వలె అభివృద్ధిలో రాష్ట్రాన్ని ఎలా తీసుకెళ్లాలో ఆలోచించడం మానేసి ప్రజల సొమ్ముని ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచిస్తున్న జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారు.